ప్రధానంగా మరి లాలోచి కుస్తీలు పడుతున్నటువంటి బీజేపీతో లాలోచి పడిపోయినటువంటి మూడు ప్రాంతీయ పార్టీలు కూడా మరి వాళ్ళ మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలన్నీ కూడా పక్కన పెట్టి ఆంధ్ర ప్రజానికాన్ని అందరినీ కూడా కూల్స్ చేద్దామని చెప్పేసి మోడీ గారు, బాబు, పవన్, జగను అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో వచ్చినటువంటి అన్ని చట్టాలకి కూడా మరి మోడీ గారు తెచ్చినటువంటి అన్ని నల్ల చట్టాలకి కూడా ఇక్కడ ఉన్నటువంటి జగన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ ఎంపీలు ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేశారు. ఇవాళ మరి ఆంధ్ర ప్రజానికాన్ని అంతా కూడా చెవిలో పువ్వు పెట్టి ఒక రకంగా చెప్పాలంటే పూజ చేస్తూ ఉన్నారు. మన రాజమండ్రి మీటింగ్ కానీ, అనకాపల్లి మీటింగ్ కానీ, లేదా విజయవాడ మీటింగ్ కానీ వాళ్ళు ఎక్కడ కూడా స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వడం లేదు. ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అమలు తప్పన్నటువంటి ఈ నాయకులు మళ్ళీ ఇప్పుడు అమలు చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఏదైతుందో పక్కన పారేశారు. మన ప్రత్యేక రాష్ట్ర ఇస్తానంటే వాదా ఇస్తానటువంటి సమస్య కానీ, ప్రత్యేక జోన్ కానీ, లేదా మన పోలవరం ప్రాజెక్టు కానీ ఆంధ్రాకు రావాల్సినటువంటి అభివృద్ధి నిధులన్నింటినీ కూడా పక్కన పారేశారు. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు ఏవైతే గొంతెత్తవలసినటువంటి బాధ్యత ఉంది. ఆ రకంగానే మేము ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ నుండి ఒక ప్రతిపక్షంగా మేము అందరూ కూడా పోటీ చేసి ఈ యొక్క అసెంబ్లీలోని పార్లమెంటులోని కూడా మా గొంతు వినిపించాలనే ఉద్దేశంతోనే మేము పోటీ చేస్తా ఉన్నాం. ఆ రకంగా మేము ఒకళ్ళు ఉన్నా సరే, ప్రతిపక్షం ఒకళ్ళున్నా సరే ఈ యొక్క నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మేము మాట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి మా గుర్తు మూడు నక్షత్రాల జెండా గుర్తు. అందుచేత మీరందరూ కూడా ఒక ప్రతిపక్ష ఎంపీని, ప్రతిపక్ష ఎమ్మెల్యేని అసెంబ్లీకి, పార్లమెంట్కి పంపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
నా పేరు ఏగుబాటి అర్జునరావు అండి. సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ప్రత్తిపాడు అసెంబ్లీకి పోటీ చేస్తా ఉన్నాం. అలాగే కాకినాడ పార్లమెంట్కి కామ్రేడ్ బుగతా బంగారావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మా ఎన్నికల గుర్తు మూడు నక్షత్రాల జెండా గుర్తు. కాబట్టి ఇక్కడ ప్రత్తిపాడు అసెంబ్లీకి, కాకినాడ పార్లమెంట్కి కూడా మమ్మల్ని మూడు నక్షత్రాల జెండా గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీని చేకూర్చాలని మనం చేస్తాం.
కాకినాడ పార్లమెంటు అభ్యర్థిగా బుగత బంగారావు గారు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున పోటీ చేస్తామన్నారు.
ఇదే పరిధిలో, పార్లమెంటు పరిధిలో ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి ఏగుపాటి అర్జునరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజల కోసం పోరాడుతూ, ప్రజల కోసం త్యాగాలు చేస్తూ అనేక ఉద్యమాల్లో పాల్గొన్న కీర్తిగల నాయకులుగా వీరు ఈ రోజున ప్రజల ముందుకు వచ్చి పార్లమెంటు ఎన్నికల్లోనూ, అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేస్తూ ఉన్నారు. వీరిని గెలిపించవలసిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలు దేశ ప్రజల భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా 2014 నుండి ఇప్పటి వరకు పాలన కొనసాగిస్తున్న బీజేపీ పార్టీ మోడీ ప్రధానమంత్రిగా కొనసాగించిన పాలన ప్రజలు చూశారు. ధరలు పెరిగిపోయాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఆర్థిక వ్యవస్థ కుంగిపోయింది, అలాగే వ్యవసాయం అంతా కూడా సంక్షోభంలో కూరుకుపోయిన పరిస్థితులు మనం చూసాం. నోట్లు రద్దు, GST వంటి ఆర్థిక భారాలను ప్రజల మీద మోపే చర్యలు మనం చూసాం. ఇటువంటి పాలన ఎప్పుడూ కూడా స్వాతంత్ర ఉద్యమ కాలం నుండి ఎప్పుడూ కూడా మనకు లేదు. అయితే మూడోసారి గెలిపించండి, అభివృద్ధిని నేను తీసుకొస్తానని చెప్పి మోడీ చెబుతూ ఉన్నాడు. మూడోసారి కానీ మోడీని గెలిపించినట్లయితే దేశానికి చాలా ప్రమాదం అని చెప్పి భావించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే మూడోసారి ఎన్నికల్లో గెలిచి వాళ్ళు రాజ్యాంగాన్నే మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం ద్వారా ప్రజలకు సంక్రమించిన ప్రజాస్వామ్య హక్కులన్నింటినీ కూడా ఇప్పటికే వాళ్ళు కాలరాస్తా ఉన్నారు. అంచేత ఈ దుర్మార్గ బీజేపీ పాలనకి చరమగీతం పాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా పాలించిన జగన్ కానివ్వండి, అలాగే ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు కానివ్వండి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళు ఎప్పుడూ ఉద్యమించలేదు. సరికదా ఈ రోజున ఇద్దరూ కూడా బీజేపీని సమర్థించే పరిస్థితిలో ఉన్నారు.